Hi friends, welcome back to my channel Siva Nandhu vlogs. మీరైతే బాగున్నారు, నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక ఈ రోజు అయితే సేమియా పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఈ పాలు అయితే గేదె పాలు అనమాట, అక్క పంపించింది అనమాట.
మా
ఇక చిక్కగా ఉన్నాయి కదా, సేమియా పాయసం కూడా చాలా మంచిగా కుదిరింది.
ఇక
ముందుగా అయితే పాలను ఒక ఎల్లడిపు గిన్నెలో పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని కాగబెట్టుకోవాలన్నమాట. ఇక ఈలోపు అయితే పాలు కాగేలోపు నేను సగ్గుబియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను అనమాట. ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది.
ఈ
సేమియాతో పాటు సగ్గుబియ్యం కూడా వేసుకుంటే మన హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. పాయసం కూడా చాలా తిక్కుగా వస్తుంది అనమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇక
అవి నానబెట్టుకున్న తర్వాత ఇక ఈలోపు అయితే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక కళాయి పెట్టుకొని మళ్ళీ సేమియా ప్యాకెట్లు అయితే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. నేను ఒక ప్యాకెట్ అందులో పోసి ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట సేమియాల్ని. నెయ్యి ఉంటే నెయ్యిలో కూడా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే నెయ్యి లేదనమాట, అందుకని నేను మామూలుగానే ఫ్రై చేస్తున్నాను. ఇక చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సేమియాల్ని సరిపోతుంది అనమాట. ఈలోపు అయితే పాలు కూడా చక్కగా కాగిపోయాయి. ఇక ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకోవాలన్నమాట. సగ్గుబియ్యం వేసుకున్న ఐదు నిమిషాలకి ఫ్రై చేసుకున్న సేమియాలను కూడా అందులో వేసుకోవాలి ఆ పాలల్లో. ఇప్పుడైతే సేమియాలను కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. అవి ఉడికేంత వరకు అయితే సిమ్లో పెట్టుకొని కాగబెట్టుకోవాలి. ఇక పాలల్లో సేమియాను సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి అనమాట. ఇక ఇప్పుడైతే కొంచెం ఫ్లేవర్ కోసం నేను యాలుక్కాయలను కొంచెం దంచి ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేనైతే బెల్లం కూడా వేస్తున్నాను అనమాట. అలా వేసుకుంటేనే పాలు అనేవి విరగకుండా కూడా ఉంటాయి. ఇక ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం సాల్ట్ వేసుకున్నట్టయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక అంతే, సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది అనమాట.